Hi friends, welcome to our channel. ఇక ఆనంద అందరికీ అనౌన్స్ చేస్తుంది, ఇంట్లో ఇక నుంచి మన ప్రాపర్టీస్ అన్నిటినీ కూడా అన్నయ్య లాయర్ విశ్వనాథమే చూసుకుంటారు, ఇక అన్ని పనులు కూడా దానికి కావాల్సిన ఆడిటింగ్ అంతా కూడా అని చెప్పడంతో అందరూ ఇక సంతోషపడుతూ ఉంటారు. ఇక మేము వెళ్ళొస్తాం అని విశ్వనాథం చెబుతూ ఉంటాడు. శరణ్య అనన్యకి సైగ చేసి ఆనంద కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకోమని చెబుతూ ఉంటుంది. అనన్య వెళ్ళి ఆనంద కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక మేము వెళ్ళొస్తాం అని చెప్పి అందరూ బయలుదేరి వెళ్తూ ఉంటారు. కానీ శరణ్యని ఆనంద అలా చూస్తూ ఉంటుంది. ఇక వెళ్ళిపోయిన తర్వాత లాయర్ విశ్వనాథం రోహిత్ ఇంటికి వెళ్తాడు. మీరెవరు అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. నేను మీకెవరో తెలియకపోవచ్చు, నన్ను లాయర్ విశ్వనాథం అంటారు, కానీ మీ పిన్ని ఆనంద భైరవి గారికి చాలా కావలసిన వాణ్ణి నాకు తెలుసు, వాళ్ళ అబ్బాయి అని మీరు నాకు తెలుసు అని చెప్పడంతో లోపలికి రండి అని పిలుస్తూ ఉంటాడు. ఇక కూర్చొని రోహిత్తో మాట్లాడుతూ ఉంటారు. మీరేదో బిజినెస్ పెట్టడానికి డబ్బుల కోసం తిరుగుతున్నట్టు ఆనంద భైరవి గారికి తెలిసింది బాబు, అందుకనే ఆమె నీకు సహాయం చేయమని ఆ డబ్బులు నన్ను పంపించారు అని చెప్పడంతో రోహిత్ తిరస్కరిస్తాడు. నాకేమీ అవసరం లేదు, ఆవిడ సహాయం అవసరం లేదు, నాది నేను చూసుకోగలను అని రోహిత్ చెబుతూ ఉంటాడు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో బాబు, ఎంతైనా మీ తల్లిగా ఆవిడికి బాధ ఉంటుంది కదా, మీకు సహాయం చేయలేకపోతే ఆ తల్లి మనసు ఎంత బాధపడుతుందో తెలుసా అని అడుగుతూ ఉంటుంది. ఏం జరిగిందో, మేము ఎందుకు విడిపోయామన్నది మీకు ఏమీ తెలియదండి అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక అన్నీ తెలుసు బాబు, కానీ మీరు సహాయం తీసుకుంటే బాగుంటుంది, పెద్దవాడిగా చెప్తున్నాను, మీ దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు డబ్బుల కోసం ఎన్ని చోట్ల ప్రయత్నించినా కుదరట్లేదు కాబట్టి పోనీ ఒక పని చేయండి, అప్పుగా తీసుకోండి ఆనంద్ గారి దగ్గర, మీకు వీలున్నప్పుడు కట్టేయండి, ఆ అప్పుని తీర్చేయండి, అప్పుడు మీకు ఇబ్బంది ఉండదు, ఆవిడికి ఉండదు కదా అని చెప్పి ఒప్పిస్తూ ఉంటాడు. ఇక రోహిత్ ఆలోచిస్తాడు, నాకు ఇంకెక్కడా డబ్బులు దొరికేలా లేవు కాబట్టి ఇప్పుడు ఈ సహాయం తీసుకోవటం నాకు తప్పదు అని చెప్పి అనుకొని సరే అని చెప్తాడు. ఇక లాయర్ విశ్వనాథం సరే బాబు, అయితే నేను దానికి ఏర్పాట్లు చేస్తాను, వెళ్ళొస్తాను అని చెప్పి విశ్వనాథం వెళ్ళిపోతాడు. ప్రీతి వస్తుంది. ఏంటి రోహిత్ అలా ఉన్నావు, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. నీకొక హ్యాపీ న్యూస్, మనకి డబ్బులు ఇన్వెస్ట్మెంట్కి దొరికేశాయి, నా ఫ్రెండు మొత్తం అన్ని ఏర్పాట్లు చేస్తానని చెప్పాడు, ఇక బిజినెస్ మనం స్టార్ట్ చేయొచ్చు అని చెప్పడంతో ఇక ప్రీతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. నేను చెప్పాను కదా రోహిత్, నీకు గట్టిగా అనుకుంటే అయిపోతుందని అని చెప్పి ఫోన్ తీసుకొని ఆనందకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఎవరికి ఫోన్ చేస్తున్నావు అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఇంకెవరికి, నా శత్రువుకి చేస్తున్నా అని చెబుతూ ఉంటుంది. హలో, నేను ఆనందాన్ని, ఎవరు మాట్లాడేది అని ఆనంద అడుగుతూ ఉంటుంది.
ఆనంద గారు తెలుసు, అందుకే మీకే ఫోన్ చేశాను అని అనటంతో ప్రీతి అని అడుగుతూ ఉంటుంది. అబ్బా సహాయం చేయరు కానీ మీరు ఎక్కలేని ప్రేమ మాటల్లో మాత్రం కనిపిస్తుంది. మీరు మాకు ఇన్వెస్ట్మెంట్కి డబ్బులు ఎవరి దగ్గర దొరకకుండా చేశారు కదా, అందరూ ఆనంద గారితో చెప్పించండి, ఆనంద గారితో చెప్పించండి, అప్పుడు డబ్బులు ఇస్తామని అన్నారు. మీరే కదా కావాలని మాకు అలా చేసింది అని అడుగుతూ ఉంటుంది ప్రీతి. నేనా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. అవును, ఇక నుంచి మాకు కావలసిన డబ్బులు దొరికేశాయి, మేము నీకు పోటీగా షాప్ పెట్టబోతున్నాము, నేనంటే ఏంటో ప్రీతి అంటే ఏంటో మీకు చూపిస్తాను అని ఛాలెంజ్ చేస్తుంది. ఓకే బెస్ట్ ఆఫ్ లక్ అని ఆనంద చెప్తుంది. ఇక ఫోన్ పెట్టేశాక విశ్వనాథం ఆనందకి ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు, రోహిత్ బాబుని ఒప్పించానమ్మా డబ్బులకి అని చెప్పడంతో తెలుసన్నయ్య, ఇప్పుడే ప్రీతి ఫోన్ చేసింది, ఇలా డబ్బులు దొరికాయని ఇన్వెస్ట్మెంట్కి మాట్లాడింది అని అనటంతో నేను రోహిత్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి లేదమ్మా అక్కడ అని చెప్పడంతో తెలుసన్నయ్య, తర్వాత రోహిత్ చెప్పి ఉంటాడు, అవును ఫోన్ చేసి నీకు పోటీగా షాప్ పెట్టబోతున్నాను, ఇన్వెస్ట్మెంట్కి డబ్బులు దొరికాయి, ఛాలెంజ్ కూడా చేసింది అని చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా సహాయం చేసింది నువ్వే అని రోహిత్ చెప్పలేదా అని అడుగుతూ ఉంటాడు విశ్వనాథం. చెప్పి ఉండడు, ఎందుకంటే ప్రీతి గురించి నాకంటే రోహిత్కే బాగా తెలుసు కాబట్టి అని చెబుతూ ఉంటుంది. అదేంటమ్మా మరి నువ్వే డబ్బులు ఇస్తున్నట్టు సహాయం చేస్తున్నట్టు చెప్పొచ్చు కదా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. లేదన్నయ్య, నాకు ఇప్పుడు పేరు ముఖ్యం కాదు, నా కొడుకు సంతోషంగా ఉండటం, ఎదగటం, సహాయం చేయటం మాత్రమే నాకు ఇప్పుడు చాలు అని చెబుతూ ఉంటుంది. సరే అమ్మా అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఈ మాటలన్నీ కూడా అక్కడ దర్శన్ వింటాడు, ఆశ్చర్యపోతాడు. ఏంటమ్మా అన్నయ్య వదినలకు నువ్వేనా సహాయం చేస్తుంది అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు వదినికి తెలియకుండా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు దర్శన్. మనకి ఇప్పుడు అది ముఖ్యం కాదు దర్శన్, ఇప్పుడు ప్రీతికి తెలిసింది అంటే గొడవ చేస్తుంది, ఆస్తి ఇవ్వలేదని కోపంతో ఉంది. ఇప్పుడు మనం కూడా సహాయం చేయకపోతే రోహిత్కి ఈ విషయంపై రోజు రోహిత్తో గొడవ పడుతూనే ఉంటుంది, అది నాకు ఇష్టం లేదు. వాళ్ళు సక్సెస్ అవ్వాలి బిజినెస్లో, నాకంటే మంచిగా పేరు రావాలి, ఆనంద భైరవి పెద్ద కొడుకు అని చెప్పి అందరూ గొప్పగా పొగడాలి, నాకు అది చాలు, వాడు ఎదగటమే నాకు కావాలి అని చెప్పడంతో దర్శన్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఆనంద చేయి పట్టుకొని సంతోషపెడుతూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడ అనన్య ఆలోచిస్తూ ఉంటుంది, ఏం ప్లాన్ ఆలోచించాలి వాళ్ళకి అని చెప్పి తిరుగుతూ ఉంటుంది అటు ఇటు. శరణ్య వచ్చి, అక్క ఏం చేస్తున్నావు నువ్వు, ఇలాగా కాళ్ళు అరిగేలా అటు ఇటు తిరుగుతూ ఉంటే నీకు ఐడియాలు రావు, నీరసం వస్తుంది, ఇలా చక్కగా ప్రశాంతంగా కూర్చొని ఆలోచించు అని అనటంతో ఏం ఐడియా రావట్లేదే అని చెప్తూ ఉంటుంది. ఏదైనా ఆలోచించు, ఇన్నోవేటివ్గా చాలా స్పెషల్గా ఉండాలి అని శరణ్య ఐడియాలు ఇస్తూ ఉంటుంది.
ఇక అప్పుడు ఆలోచించి అనన్య ఐడియా చెప్తూ ఉంటుంది. ఒక ఐడియా, పోనీ one plus one one plus two offer పెడదామా అని అడుగుతూ ఉంటుంది. అది అందరూ పెట్టేదే కదక్కా అని చెప్తుంది. పోనీ ఎవ్వరు ఇవ్వనంత డిస్కౌంట్స్ ఇద్దామా అని అడుగుతూ ఉంటుంది. అది కూడా అందరూ పెట్టేదే కదా డిస్కౌంట్ సేల్ అని శరణ్య అంటుంది. పోనీ అయితే ఒక చీర కొన్న వాళ్ళకి కార్ గిఫ్ట్ అని చెప్దామా అని అడుగుతూ ఉంటుంది. అక్క వాళ్ళు షాప్కి అందరూ వచ్చేలాగా చెయ్యాలి కానీ షాప్ మూసేసే ఐడియాలు చెప్పకక్క, అది చాలా చండాలంగా ఉంటుంది అని చెప్తూ ఉంటుంది. అయితే ఏం ఆలోచిద్దాం అని చెప్పి ఇక శరణ్య ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక ఇద్దరూ కలిసి గూగుల్లో ఏమైనా దొరుకుతాయేమో ఐడియాలని చూస్తూ ఉంటారు. ఇక అనన్యకి మాత్రం నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. ఐడియా ఇచ్చింది నువ్వే కదా, ఆంటీకి ఎవరు చెప్పారు ఐడియా చెప్తానని? నువ్వే కదా, కాబట్టి నువ్వే వెతుకు, నాకు కళ్ళు లాగేస్తున్నాయి, నిద్ర వస్తుంది అని చెప్పి పడుకుంటుంది. ఇక శరణ్య తంటాలు పడుతూ ఉంటుంది. ఏదో ఒకటి ప్లాన్ చేస్తూ ఉంటుంది, ఐడియాలు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ సమీర దర్శన్ కూడా ఇద్దరు ప్లాన్ల కోసం ఐడియాల కోసం చాలా శ్రమ పడుతూ ఉంటారు. ఇక తెల్లారుతుంది. మీటింగ్కి ఆనంద వచ్చేస్తుంది. చాలా చోట్ల నుంచి ఐడియాలు చెప్పడానికి చాలామంది బిజినెస్ వాళ్ళు వస్తూ ఉంటారు ఆనంద దగ్గరికి. ఇంకా సమీర రాలేదేంటి అని దర్శన్ని అడుగుతూ ఉంటుంది. వచ్చేస్తుందమ్మా అని చెప్పడంతో ఇక అనన్య శరణ్య కోసం కూడా వెయిట్ చేస్తూ ఉంటుంది. దర్శన్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు సమీరా కోసం. అదే టైంలో శరణ్య కూడా అక్కడికి వస్తుంది. శరణ్యని దర్శన్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా శరణ్య కూడా దర్శన్ని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక టైం అయిపోవడంతో సమీర కూడా అదే టైంకి వస్తుంది. ముగ్గురు కలిసి లోపలికి వెళ్తారు. ఇక ఒక అతను ఐడియా ఇస్తూ ఉంటాడు ఆనందకి. ఒక ఐడియా మేడం, ఇవన్నీ పాత ఐడియాలు, ఎందుకంటే వన్ ప్లస్ వన్ ఆఫర్లు ఇలా డిస్కౌంట్ సేల్స్ అన్నీ పాతవే, నేను కొత్తగా ఒకటి చెప్తున్నాను. ఒక గోల్డ్ది కడ్డీ చేపిద్దాము, అది ఒక గ్లాస్ పెద్ద బాక్స్లో పెడదాము, కానీ అందులో చెయ్యి దూరే అంత హోల్ మాత్రమే పెడతాము. అది మనం ఆ హోల్లో నుంచి ఎవరు కూడా ట్రై చేసినా తీయలేరు కదా మేడం ఆ కడ్డీని, అందరూ దానికోసం చీర కొంటారు. ఆ కడ్డీ ఇంతకీ నిజమైన కడ్డీ కూడా కాదు అని చెప్పి ఐడియా చెప్తూ ఉంటాడు. ఆనందాకి కోపం వస్తూ ఉంటుంది. ఇక శరణ్య ఎలాంటి ఐడియా ఇస్తుందో, ఆనందాన్ని ఎలా ఇంప్రెస్ చేస్తుందో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.